నమస్తే ఫ్రెండ్స్, welcome to. జనవరిలో మున్సిపల్ ఎన్నికలు, పంచాయతీ ఎన్నికల ఫలితాలతో జోష్లో కాంగ్రెస్ పార్టీ పట్టణాల్లోనూ పట్టు సాధించేందుకు ప్రయత్నిస్తున్న కాంగ్రెస్ పార్టీ. మొత్తానికి గ్రామీణ సర్పంచ్ ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికల్లో పట్టు బిగించిన నేపథ్యంలో, భారీగా సీట్లు పొందిన నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలకు ఒక నమ్మకం అనేది రావడం జరిగింది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పెద్దలకు. ఈ నేపథ్యంలోనే ఖచ్చితంగా మున్సిపల్ ఎన్నికలు కూడా పోవాలి, మున్సిపల్ ఎన్నికలు కూడా పోయి మున్సిపల్ ఎన్నికల్లో కూడా సత్తా చాటాలనే కోణంలో ప్రయత్నం జరుగుతుంది. మున్సిపల్ ఎన్నికలైనా ఈ రోజు నిన్న వరకు మూసినటువంటి మూడో దఫా ఎన్నికలైనా ఒకటి మాత్రం మనం గమనించాలి మిత్రులారా. ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వ్యక్తులపైన ఆధారపడే స్థానిక సంస్థల ఎన్నికలు అనేది కొనసాగడం జరుగుతున్నది సుస్పష్టం. అదే విషయం అనేది తేటతెల్లం కావడం జరిగింది. ప్రధానంగా వ్యక్తులు, ఆ తర్వాత డబ్బు, మద్యం, ఆ తర్వాత ప్రలోభాలు, ఓటు నమ్ముకునే ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళపైన ఆధారపడి ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఇది పట్టణాల్లో చూస్తే మాత్రం దీని ప్రభావం అనేది ఇంకా ఎక్కువగా ఉంటుంది. కొంతమంది విద్యావంతులు ఉంటారు, మేధావులు ఉంటారు, చదువుకున్న వ్యక్తులు ఉంటారు, ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారు, ప్రైవేట్ ఉద్యోగాలు చేసే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఉంటారు. కాబట్టి విజ్ఞతతో ఆలోచించే వ్యక్తులు ఉంటారు. కాబట్టి సమాజం పైన, భవిష్యత్ పైన, అదేవిధంగా భవిష్యత్ తరాల పైన ఎలాంటి ప్రభావం ఉంటుంది ఈ రాజకీయ పార్టీల వ్యవహారం. ఏ పార్టీకి అధికారం కట్టబెడితే, ఎలాంటి వ్యక్తికి అది అధికారాన్ని కూర్చోబెడితే మున్సిపల్ ఎన్నికల్లో చైర్మన్ చేస్తే బాగుంటుందనే కోణంలో ఒక ఆలోచన ఉంటుంది. కాబట్టి అవినీతి అక్రమార్కులు, భూదందాలు చేసే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి కాకుండా సమాజ వృద్ధి కోసం అంతో ఇంతో సేవా దృక్పథం ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మాత్రమే ఓట్లు వేయాలనే కోణంలో ఒక ఆలోచన అనేది ఖచ్చితంగా రావడం జరుగుతుంది పట్టణ ప్రాంతాల్లో. కాబట్టి కళ్ళబొల్లి మాటలు వినే ప్రసక్తి పట్టణ ప్రాంతాల్లో ఉండదు. గ్రామీణ ప్రాంతాలు అంటే నిరక్షరాస్యులు ఎక్కువగా ఉంటారు. తండా ప్రాంతాలు కాబట్టి మూకుమ్మడిగా తండాలకు సంబంధించిన వ్యక్తులని ఏకగ్రీవాలు చేయడమా, లేదంటే ఒక వ్యక్తికి డబ్బున్న వ్యక్తికి ఓటేయడమా, లేదంటే తండాలో ప్రభావం ఉన్న వ్యక్తికి ఓటేయడమా జరుగుతుంది. ఇక గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి ఒక దొరనో, ఒక రెడ్డో, లేదంటే ఆ ఊరిని ప్రభావితం చేసే వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తి చెప్పే మాటలతో కావచ్చు, ఆయన చేసే సేవా కార్యక్రమాలు కావచ్చు, లేదంటే ఆ వ్యక్తికి ఉన్న డబ్బు పరపతి కావచ్చు, లేదంటే పోలీసులతోని కేసులు పెట్టించే విధానం, లేదంటే ప్రలోభాలకు గురి చేయడమా, లేదంటే వాళ్ళని ఇబ్బందులకు గురి చేయడమా, చట్టాలని అధికారాన్ని ఉపయోగించుకుని ఇవన్నింటిపైన ఆధారపడి గ్రామ పంచాయతీ ఎన్నికలు అనేది ఒకవైపుగా ఏక ముద్దిగా జరగడం జరుగుతుంది. కానీ పంచాయతీ ఏవైతే మున్సిపాలిటీ ఎన్నికలు ఉన్నాయో మున్సిపాలిటీ ఎన్నికల్లో విద్యావంతులు, మేధావులు, సమాజం పైన అవగాహన ఉన్న వ్యక్తులు ఉంటారు. కాబట్టి వీటన్నింటి కూడా అంటే ప్రలోభాలకు, అంటే ఓటముకునే తత్వం ఇక్కడ కూడా ఉంటుంది, మద్యానికి అమ్ముడుపోయే తత్వం ఇక్కడ కూడా ఉంటుంది, కులగజ్జి ఇక్కడ కూడా ఉంటుంది, అవినీతి అక్రమాలు ఇక్కడ కూడా ఉంటాయి, మావోడు కావాలనే సంకల్పం ఉంటే ఇవన్నీ కారణాలు ఉండొచ్చు. కానీ గ్రామీణ ప్రాంతాల కంటే కొంచెం ఆలోచించే సామర్థ్యం వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రలోభాలకు కూడా లొంగే వ్యక్తులు చాలా తక్కువగా ఉంటారు. కాబట్టి ఈ పరిణామాలన్నింటినీ ఒకసారి మనం గమనిస్తే గ్రామీణ ప్రాంతాల్లో జరిగినటువంటి సర్పంచ్ వార్డు మెంబర్ల ఎన్నికల కంటే మున్సిపల్ ఎన్నికల్లో ఖచ్చితంగా ఫలితాలు అనేది వేరుగా ఉంటాయి. ప్రజలు విజ్ఞతతో ఆలోచిస్తారు కాబట్టి విద్యావంతులు, మేధావులు, చదువుకున్న వ్యక్తులు ఉంటారు పట్టణ ప్రాంతాల్లో. కాబట్టి మున్సిపల్ ఎన్నికల్లో ఈ భూ కబ్జాలు చేసే దొంగలు కానీ అవినీతి అక్రమార్కులు ఎవరైతే ఉన్నారో, లేదంటే అధికార పార్టీని అడ్డం పెట్టుకుని పోలీసు వ్యవస్థను, అటు రెవెన్యూ వ్యవస్థను, అవినీతి అక్రమాలు లేదంటే ప్రజల ఆస్తులను, ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురి చేసి దోపిడీ చేసే పాలకులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఎవరిని కూడా చూడరు మిత్రులు. ప్రధానంగా ఈ తీన్మార్ మల్లన్న ఆధ్వర్యంలో ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన అనంతరం, అది ప్రధానంగా revanthreddy ముఖ్యమంత్రి అయిన అనంతరం 2023 అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఏదైతే 42% బీసీ రిజర్వేషన్లు ఇస్తానని చెప్పి ఇవ్వకుండా మోసం చేయడం, మోసం చేసి స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలను నయవంచన చేసి స్థానిక సంస్థల్లోకి వెళ్ళడం, అయినప్పటికీ కూడా బీసీ మేధావులు కొంతమంది దొంగలు అధికార పార్టీలకు తొత్తులుగా మారి, ప్రతిపక్ష పార్టీలకు తొత్తులుగా మారి మొత్తం అమ్ముడుపోయిన నేపథ్యంలో అధికార ప్రతిపక్ష పార్టీలు బీసీలోని కొంతమంది నేతలను కొనుక్కున్న నేపథ్యంలో లక్షల కోట్ల రూపాయలు ఇచ్చి బీసీ ఉద్యమం అనేది కొంతవరకు గ్యాప్ రావడం జరిగింది, నీరు కారడం జరిగింది. కానీ ఒక్కటి మాత్రం వాస్తవం మిత్రులారా, గ్రామీణ ప్రాంతాల్లో ఈ స్థానిక సంస్థల సర్పంచ్ ఎన్నికలు ఏదైతే ఉన్నాయో ఆ తీన్మార్ మల్లన్న ఈ సమాజంలోని బీసీ వర్గాలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు ఎవరైతే ఉన్నారో, ఏదైతే అగ్రవర్ణ కులాల్లోని పేదలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఎక్కడెక్కడ ఎవరెవరైతే అన్యాయం చేయడం జరుగుతుంది, విద్యలో, వైద్యంలో, ఉద్యోగాల్లో, ఉపాధిలో, లేదంటే రాజకీయాల్లో ఎవరు అన్యాయం చేయడం జరుగుతుంది, ఎవరు అన్యాయానికి గురి కావడం జరుగుతుందని తీన్మార్ మల్లన్న సునిశ్చితంగా వివరించిన నేపథ్యంలో గ్రామీణ ఎన్నికల్లో మొత్తానికి ప్రజలందరూ కూడా చైతన్యం కావడం జరిగింది. చాలా గ్రామాల్లో మిత్రులారా జనరల్ స్థానాల్లో ఈరోజు బీసీలు గెలవడం జరిగింది, జనరల్ స్థానాల్లో ఈరోజు ఎస్టీలు గెలవడం జరిగింది, జనరల్ స్థానంలో ఈరోజు ఎస్సీలు గెలవడం జరిగింది, జనరల్ స్థానంలో మైనార్టీలు గెలవడం జరిగింది. అంటే ఇక్కడ ఒక ఫీలింగ్ అనేది రావడం జరిగింది. ఏ ఫీలింగ్ అది? ఎప్పుడు వీళ్ళకే ఓటేయాలా, ఎప్పుడు వీళ్ళకి ఎందుకు వేయాలి, డబ్బున్న వ్యక్తుల్ని గెలిపించాలా, డబ్బు లేని వ్యక్తులు కూడా మనం సహకారం అందించాలనే కోణంలో కొన్ని గ్రామాల్లో ఆలోచించిన నేపథ్యంలో జనరల్ స్థానంలో ఈరోజు ఎస్టీలు, జనరల్ స్థానంలో ఇలా బీసీలు, ఎస్టీలు, ఎస్సీలు, మైనార్టీలు గెలుపొందడం జరిగింది సర్పంచులుగా, వార్డు మెంబర్లుగా. అంటే ఒకసారి ఆలోచన అంటే ఈ ఆలోచన అనేది రావడం జరిగింది. ఈ ఆలోచన వచ్చిన నేపథ్యంలో మూకుమ్మడిగా గ్రామీణ ప్రాంతాల్లో అనేక మందిని వాళ్ళ వర్గాలకు సంబంధించిన వాళ్ళని గెలిపించుకోవడం జరిగింది. కానీ పట్టణ ప్రాంతాల్లో ఆ పనితనం ఉండదు మిత్రులారా. పట్టణాల్లో ఆలోచన సామర్థ్యం ఉంటుంది కాబట్టి పనిచేసే వానికి ఆ ప్రాధాన్యం ఇవ్వడంతో పాటు అవినీతి అక్రమాలు భూదోపిడీ చేసే వ్యక్తులను కూడా అదే రీతిన బొందపెట్టే అవకాశం ఉంది. కాబట్టి మున్సిపాలిటీ ఎన్నికల్లో అక్రమార్కులకు ఖచ్చితంగా ఛాన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు, వాళ్ళని ఖచ్చితంగా రాజకీయంగా బొంద పెట్టాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. కాబట్టి విద్యావంతులు, మేధావులు మున్సిపాలిటీ ఎన్నికల పైన ఖచ్చితంగా దృష్టి సారించాలి, ఖచ్చితంగా భారీ మొత్తంలో ఓటు హక్కు వినియోగించుకోవాలి. ఈ జనవరి నెలలో వచ్చే ఏడాది అంటే నెక్స్ట్ మంత్ ఎన్నికలు నిర్వహించనున్న ఈ నేపథ్యంలోనే విద్యావంతులు, మేధావులు ఖచ్చితంగా ఆలోచించి అవినీతి అక్రమార్కులు ఎవరైతే ఉన్నారో అది బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనార్టీలు కానీ సమాజానికి కీడు చేసే వ్యక్తులు ఎవరైతే ఉంటే వారిని ఖచ్చితంగా రాజకీయంగా బొందబెట్టాలి. సమాజం కోసం పనిచేసే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఖచ్చితంగా గెలిపించుకొని తీరాల్సిన అవసరం ఉంది. అది భవిష్యత్ తరాలకు మేలు చేస్తుంది. ఒకసారి చూద్దాం.
జనవరిలో మున్సిపల్ ఎన్నికలు, పంచాయతీ జోష్లో కాంగ్రెస్, పట్టణాల్లోనూ పట్టు చాటుకునే యోచనలో. ఇక కేబినెట్ భేటీలో బీసీ రిజర్వేషన్లపై చర్చ. ఇదన్నీ దొంగ మాటలు ఎందుకురా, ఊకే ఇచ్చేదిలే సచ్చేది, మీరు ఎందుకు మళ్ళీ దాని గురించి చర్చ, అదొక మీటింగు, లక్షల రూపాయలు వేస్ట్. పార్టీ పరంగా 42% సీట్లపై తుది నిర్ణయం, మున్సిపల్ తర్వాత పరిషత్ ఎన్నికలు. ఇక పంచాయతీ ఎన్నికల్లో మెజార్టీ సీట్లు దక్కించుకున్న అధికార కాంగ్రెస్ పార్టీ ఇదే వేడిలో మున్సిపల్ ఎన్నికలు నిర్వహించాలని యోచిస్తుంది. గ్రామీణ ప్రాంతాలే కాదు పట్టణ ప్రాంతాల్లోనూ పార్టీకి ప్రభుత్వానికి పట్టు ఉందని చాటుకునేందుకు ఇదే మంచి అవకాశం అని భావిస్తుంది. అన్ని కుదిరితే జనవరిలోనే మున్సిపల్ ఎన్నికలు నిర్వహించే అవకాశం ఉందని పార్టీ వర్గాల్లో ప్రచారం జరుగుతుంది. అయితే పార్టీ పరంగా జరిగే మున్సిపల్ ఎన్నికలకు ముందే బీసీ రిజర్వేషన్ పై ఎలాంటి నిర్ణయం తీసుకోవాలన్న అంశంపై కసరత్తు చేస్తుంది. వాస్తవానికి పంచాయతీ ఎన్నికల్లోనే బీసీలకు 42%కు 42% రిజర్వేషన్ అమలు చేసేందుకు revanthreddy ప్రభుత్వం అన్ని రకాలుగా ప్రయత్నించింది. అంత దొంగ ప్రయత్నం, దొంగ రాతలు ఇది. ఇందుకోసం ప్రత్యేకంగా జీవో 9 జారీ చేసింది. అయితే మొత్తం రిజర్వేషన్లు 50% మించరాదని, పాత రిజర్వేషన్ ప్రకారమే స్థానిక ఎన్నికలు నిర్వహించుకోవచ్చని స్పష్టం చేసిన కోర్టులు ప్రభుత్వం తీసుకొచ్చిన జీవోను నిలిపివేశాయి. మరోవైపు పంచాయతీలకు పాలక వర్గాలు లేకపోవడంతో కేంద్రం నుంచి రావాల్సిన 3,000 కోట్లు ఆగిపోయాయి. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం ముగిసే లోపు ఈ నిధులు రాబట్టుకోవాలని నిర్ణయించిన ప్రభుత్వం పాత రిజర్వేషన్ ప్రకారమే పంచాయతీ ఎన్నికలు నిర్వహించేందుకు వీలుగా మరో జీవో విడుదల చేసింది. అంతా దొంగలు. ఇక మున్సిపల్ పరిషత్ ఎన్నికలు పార్టీ గుర్తుపై నిర్వహించే ఎన్నికలు కావడంతో బీసీ రిజర్వేషన్లపై ప్రభుత్వం ఒక నిర్ణయానికి రావాల్సి ఉంటుందని చెప్తున్నారు. మొత్తం రిజర్వేషన్లు 50%కి మించకూడదని కోర్టులు ఇప్పటికే స్పష్టం చేసిన నేపథ్యంలో బీసీలకు పార్టీ పరంగా 42% సీట్లు ఇచ్చి ఎన్నికలకు వెళ్లాలన్న ఆలోచనలో కాంగ్రెస్ ఉంది. ఇక వచ్చే కేబినెట్ సమావేశంలో ఈ అంశంపై చర్చించి ఒక నిర్ణయానికి వచ్చే ఆస్కారం ఉన్నట్లు తెలిసింది. ముందుగా మున్సిపల్ ఎన్నికల తర్వాత పరిషత్ ఎన్నికలు నిర్వహించే అవకాశం ఉన్నట్లు పార్టీ వర్గాల్లో చర్చ నడుస్తుంది. అంతా దొంగ మాటలు, దొంగ పార్టీలు, దొంగ నాయకులు. బీసీలు అత్యధిక మంది రాష్ట్రంలో దేశంలో ఉన్న వాళ్లకు జనాభా లెక్కల ప్రకారం రిజర్వేషన్ అనేది లేదు. జనాభా లెక్కల ప్రకారం జనాభా ప్రకారం రిజర్వేషన్లు ఉండాలని రాజ్యాంగమే చెప్తున్నా, 50% మించకూడదని ఒకే ఒక్క అంశాన్ని తెరపైకి తెచ్చి ఈ రోజు సమాజాన్ని అంటే బీసీలను మొత్తం నయవంచన చేయడం జరుగుతుంది. అన్ని అగ్రవర్ణ పార్టీలు, అది బీజేపీ వాడు, కాంగ్రెస్ వాడు, బీఆర్ఎస్ వాడు, మొత్తం నంగానాచి మాటలు మాట్లాడుతున్నారు.